అందరు తినొచ్చు. సో పొటాటోస్ ఉన్నాను, పిల్లలు తినాలి కదా. సో మార్నింగ్ రైస్ కర్రీ కోసం ఈ కర్రీలో వేసేవాళ్ళు. సో ఇది హెల్దీ కదా, తీసుకున్నాను లోపల. Hey hello guys, welcome back to my YouTube channel trending Sangeetha vlogs. I hope so all are doing well. ఈరోజు వీడియో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే happy Mahashivratri to everyone. ఈరోజు అయితే శివరాత్రి కదా అని చాలామంది అయితే ఫాస్టింగ్ ఉంటారు కదా. ఉన్నాను ఇంట్లో వర్క్ అయితే ప్రతి ఒక్కటి ఫినిష్ అయిపోయింది. మార్నింగే 5కి లేసి అయితే ప్రతి ఒక్కటి ఫినిష్ చేశాను. అవన్నీ అయితే అసలు షూట్ చేయలే, ఎందుకంటే అంత రెగ్యులర్ కదా, ఎవ్రీ ఇంట్లో చేసే వర్క్ కదా. సో అవన్నీ అయితే షూట్ చేయలేం. ఇప్పుడైతే పూజ కూడా ఫినిష్ అయిపోయింది. మేడ్ వచ్చే వరకు అయితే నేను అస్సలు వెయిట్ చేయలేదు. సో తను వస్తే మాత్రం లేట్ అవుతుందేమో అనేసి నేను సెల్ఫ్గానే వర్క్ చేసుకున్నాను. సో పూజ కూడా చేసుకున్నాను. సో వీడియో అంతా ప్లీజ్ అయితే ప్లీజ్ ప్లీజ్ మీతో చిన్న రిక్వెస్ట్ ఉంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. అండ్ వన్ లైక్ వాచ్ చేస్తారు, లైక్ కూడా ఇవ్వాలి కదా, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. Thank you. వెళ్ళిపోదామా బ్లాగ్లోకి? సో చూద్దాం. సో ఇట్లయితే చేశానండి పూజ, నాకు తెలిసిన వరకు అయితే చేశాను. ఫాస్టింగ్ ఉండి దేవుడి దగ్గర అయితే ఇవన్నీ ఫ్రూట్స్, స్వీట్స్, కొబ్బరికాయ ఇవన్నీ అయితే కొట్టి చేసుకున్నాను. సో ఈసారి అయితే నేను పాయసం ఏం చేయలేదు. సో నాకు టైం అస్సలు కుదరలేదు. చిన్న పాప ఎట్లా డిస్టర్బ్ చేస్తుంది. Vruddhi, Vruddhi happy Shivaratri. What is this నాన్న? Hi Charvik, what are you doing నాను? Drinking water? Oh slowly slowly. Happy Shivaratri.
Thank you mama.
Happy Shivaratri.
Happy time. Thank you mama.
Thank you mama, thank you mama. <laughs> You are eating grapes? Okay okay, eat. Vihu, where are you going ma? Where are you going? Open the door. Shivaratri.
Same to you.
Jesse sing one song today Shivaratri, no?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ, గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర బోలే నమః శివాయ, జటాధరాయ శివ జటాధరాయ, హర హర బోలే నమః శివాయ.
You are eating grapes?
I want that.
Okay. Have this bowl. Keep in it. Vihu, come here, Nana. Come here. Come here. What are you eating, Vihu? Grapes eating, huh? You are eating grapes, Shanu? <laughs> Your favorite handbag, huh? Oh, what happened? Yeah.
Mama.
Yeah.
అది రాయడానికి నాకు.
Completed, Ajasya. Go. Go, Charvi, go. Go and eat your grapes. Go. Come on, fast. Puja work అయితే ఫినిష్ అయిపోయింది. సో ఇప్పుడైతే కిచెన్లో వచ్చేసాను. నేనైతే ఫాస్టింగ్, ఇంకెవరు లేరు. సో స్వీట్ పొటాటో ఉంది కదా, అదైతే ఉడకబెడుతున్నాను, బాయిల్ చేయాలి. ఈ బౌల్ అయితే పెట్టుకున్నాను. స్వీట్ పొటాటో అండ్ ఆలు రెండు ఒకేసారి ఉడకబెట్టుకుంటున్నాను. స్వీట్ పొటాటో ఏమో అందరు తినచ్చు, ఇంకా పొటాటో అయితే కర్రీ చేస్తే అందరికి అయిపోతుంది, నేనైతే తినను కదా. సో పొటాటో కర్రీలో అయితే కాంబినేషన్, ఆ కాంబినేషన్కి అయితే రైస్ చేస్తున్నాను. పిల్లలు తినాలి కదా. సో మార్నింగ్ నుంచి కూడా వాళ్ళు ఏం తినలే, నాతోనే బిజీ బిజీగా ఉన్నారు. పూజలో అండ్ ఇంట్లో వర్క్ అన్నీ ఫినిష్ అయ్యేసరికి 11 అయిపోయింది. సో రైస్ అయితే వాష్ చేసి పెట్టేయాలి, కర్రీ కూడా రెడీ చేస్తే ఫస్ట్ హాఫ్ అయితే ఇలా అయిపోయింది. కుదిరితే ఈవినింగ్ temple కి వెళ్తాను, not a sure but కుదిరితేనే వెళ్తాను. సో ఇదైతే చెరిగేసి రైస్ అయితే వాష్ చేసి పెట్టుకుంటాను. కర్రీ కోసం అయితే పొటాటో ఇంకా టొమాటో కట్ చేసుకున్నాను. సో ఇది కట్ చేస్తాను, ఫ్రై చేసేలోపు ఇది కట్ అవుతుంది. సో ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పీనట్స్ ఉన్నాయి కదా, ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది నా కోసం ఫాస్టింగ్లో తినడానికి. సో వాటర్ అయితే జస్ట్ ఇప్పుడే తాగాను, 12:30 అవుతుంది. చిన్న పాప ఉంది కదా, సో కుదరదు. వాటర్ అండ్ పాలు అయితే తీసుకుంటాను, పీనట్స్ తీసుకుంటా, ఫ్రూట్స్ తీసుకుంటాను. ఇది టాటా వాళ్ళది రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అంటారు కదా, రాక్ సాల్ట్. ఇదైతే ఫాస్టింగ్లో తింటారు, ఇది వేసి తినచ్చు. సో ఇది న్యాచురల్ కదా, ఇది డైరెక్ట్గా తినచ్చు. వైట్ సాల్ట్ కాకుండా ఈ పింక్ సాల్ట్ అయితే ఫాస్టింగ్లో తినచ్చు కాబట్టి ప్యాకెట్ అయితే తీసాను. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఇది కూడా రాక్ సాల్ట్. ఇది రోడ్ సైడ్ అమ్ముతున్నారు కదా, ఇట్లా రాళ్ళు లెక్కుంది. సో ఇది రాయి కాదు, రాక్ సాల్ట్. సో ఇది ఏంది ప్రాబ్లం ఏంటంటే దంచుకోవాలి. సో ఇట్లా రెడీమేడ్గా అయితే మనకి ఇట్లా పౌడర్ అవైలబుల్గా ఉంది కదా. సో ఇంతకుముందు అయితే మా మమ్మీ వాళ్ళైతే అప్పుడు ఇట్లా ఇట్లా పౌడర్ దొరకకపోతే ఇట్లనే రాళ్ళది తీసుకొచ్చి దంచి కర్రీలో వేసేవాళ్ళు. సో ఇది హెల్దీ కదా కాబట్టి ఇది దంచుకోవాలి. ఇది ఓవరాల్గా ఈ స్టోన్ వచ్చేసి 60 రూపీస్ అండ్ ఈ ప్యాకెట్ ఒకటి వచ్చేసి 99 రూపీస్. కాకపోతే ఇది పౌడర్గా ఉంది, ఇది క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కానీ మనమే దీన్ని పౌడర్ చేసుకోవాలి, కొంచెం కష్టం కానీ చేసుకోవాలి. సో పీనట్స్ అయితే ఫ్రై అయిపోయింది, తీసుకున్నాం లోపల. ఇది చల్లగా అయినాక ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇది చెప్పాను కదా రాక్ సాల్ట్, సో ఇది అయితే పౌడర్ చేసుకోవాలి. ఇది రోడ్ సైడ్ అమ్ముతున్నారు కదా, ఏందో అనుకున్నాక ఇందులో సేమ్ ఇలానే రాళ్ళు రాళ్ళు బ్లాక్ సాల్ట్ కూడా దొరుకుతుంది. లైక్ పానీపూరిలో అట్లా కొన్ని రెసిపీస్లో యూస్ చేస్తారు కదా, అది కూడా హెల్దీ ఫుడ్. ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది కదా, లైక్ కర్డ్లో పెరుగన్నం తింటారు కదా, అందులో బ్లాక్ సాల్ట్ కొంచెం pinch of black salt and జీలకర్ర పొడి వేసుకుంటే డైజెషన్కి మంచిది. ఆ రెసిపీ అయితే చాలా చాలా యమ్మీగా ఉంటుంది, కుదిరితే నేను కూడా షేర్ చేస్తాను. సో ఇదైతే మన దగ్గర అయితే దొరకదు, ఇది ఎక్కడంటే మన ఇండియాలో కాదు, మన పక్క దేశము పాకిస్తాన్లో ఇవి కొండలే ఉంటాయి. సో డైరెక్ట్ ఇది కొండలే, స్టోనే, డైరెక్ట్ ఇది దంచి మనం యూస్ చేసుకోవడమే. ఇదైతే న్యూస్లో కూడా వచ్చింది, నేను చూశాను వేటో ఎస్ఎంఎస్లో, ఏంది రాళ్ళు అమ్ముతున్నారు, ఏంది పట్టేసి కొట్టేస్తారా ఏమో అని. సో రాళ్ళు కాదు, సాల్టే. కొండల్ని ఇట్లా బ్రేక్ చేసి మనకు అవసరం ఉన్నట్టు మనం తెచ్చుకోవాలి. ఇది చాలా డేస్ అయింది, దగ్గర దగ్గర 1 మంత్ 2 మంత్స్ అవుతుంది. నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు గుర్తుండట్లే. సో రేపు శివరాత్రి కదా, ఎలాగో ఫాస్టింగ్లో అవసరమే కదా అని తీసాను. బట్ ఇది పౌడర్ చేసేంత ఓపిక నాకు లేదు. సో ఫస్ట్ అయితే ప్యాకెట్ అయిపోయినాక ఇది పౌడర్ చేసుకుంటాను. సో ఈ రాళ్ళు అయితే ఓవరాల్గా 60 రూపీస్కి వచ్చింది నాకు. 60 రూపీస్కి రాక్ సాల్ట్, పింక్ సాల్ట్ అంటారు కదా అది. ఓకేనా, ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్లో వెళ్ళిపోదాం. ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుంది friends. Yummy yummy potato curry అయితే ఫేవరెట్ కదా అందరికీ, చాలా ఇష్టం కదా. ఎవరికి ఎవరికి ఇష్టం ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం పొటాటో కర్రీ. అది పొటాటోతో ఏ రెసిపీ చేసినా చాలా యమ్మీ ఇష్టం. కర్రీ లోపు అయితే క్లాత్స్ అన్ని రిమూవ్ చేసుకుందాం. మాట్లాడదామంటే మా విహు ఎలా డిస్టర్బ్ చేస్తుంది. కాఫ్ వస్తుందా షన్ను? కాఫ్ వస్తుందా? డ్రై అయిన క్లాత్స్ అన్నీ రిమూవ్ చేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్నాయి, అవి కూడా డ్రై చేయాలి. కొన్ని అయితే రిమూవ్ చేయాలి. What happen Vihu? పడుకుంది లేచింది, కానీ మా అమ్మ వరకు అయితే ఫినిష్ కావాలి.
ఈ శారీ చూసారు కదా, pink and green, peacock green combination with blouse వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇదైతే నేను శివరాత్రి రోజు వేర్ చేశాను. ఇది న్యూ శారీ ఏం కాదండి, ఇది వచ్చేసి ఒక 5 to 6 year old sari. మా పాప చిన్నగా ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను. సో అన్నీ ఓల్డ్ శారీస్ అన్నీ అలానే కబర్డ్స్లో పెట్టేసరికి అది ఎలా యూజ్ చేయాలో అర్థం కాక రీయూజ్ చేద్దామని అయితే తీసాను. ఈరోజు చాలా చాలా ఇయర్స్ అవుతుంది. సో ఈ శారీ అయితే ఇలా ఉంది. మీకు ఎలా నచ్చింది ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. ఈ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది. నేను పర్చేస్ చేసినప్పుడు అయితే ఈ శారీ అయితే రెడ్ కాంబినేషన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉండే. సో అది నాకు నచ్చకైతే నేను ఈ పీచ్ కలర్లో తీసుకున్నాను, ఆనియన్ కలర్. చూడండి ఎంత బాగుంది. పళ్ళు వచ్చేసరికి ఫ్లవర్స్ అయితే ఇలా ఉంది విత్ మిర్రర్ వర్క్. ఇలా ఒకేషనల్ అయితే ఎప్పుడోసారి కట్టుకుంటాం కదా శారీ, సో అందుకైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సో మీకు ఎలా నచ్చింది ప్లీజ్ అయితే కామెంట్ చేయండి. శివరాత్రి కదా, మార్నింగ్ నుంచి నేను ఫాస్టింగ్ కదా, ఏమైనా తీసుకుంటాను like fruits and milk. So అవి కూడా నేను షేర్ చేస్తాను. So happy Shivaratri to everyone. వచ్చేయండి. Grapes, banana, sweet potato, orange, salted peanuts అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫాస్టింగ్ మార్నింగ్ నుంచి ఉన్నాను కదా, సో ఇది తీసుకుంటాను. నేను యాక్చువల్లీ తీసుకునేటప్పుడు కూడా మీకు చూపిద్దాం అనుకున్న వీడియో, బట్ వృద్ధి లేచింది, తను ఏడుస్తుంది, చూసారు కదా. సో ఇదైతే నాది ఈరోజు శివరాత్రి ప్రిపరేషన్ అండి. So happy Shivaratri. ఈ vlog అయితే ఇక్కడికి ఎండ్ చేస్తాను. Thank you so much. Bye bye. కలుద్దాం నెక్స్ట్ vlog లో.